అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రశాంత్ కిషోర్ మాటలువిని బొక్క బోర్లా పడ్డ చంద్రబాబు గారు, అయ్యా చంద్రబాబు గారు, మీరు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఎన్నిటినో మీరు కనిపెట్టినారు సాఫ్ట్వేర్లో, ఐటీలో. మహానుభావులు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీకేందయ్యా ఆ పనికిరాని ప్రశాంత్ కిషోర్ సలహాలు ఇవ్వడము, దానిని మీరు పాటించడము, ఇప్పుడు అది జరగదని తెలిసి కుమిలిపోవడం ఎందుకయ్యా? మీకన్నా వాడేమన్నా మేధావి అయ్యా? తెలుగు భాషే సరిగ్గా రానోడు వాడు ఎక్కడో బీహార్లో ఉండి అక్కడే వాడు ఎన్నో స్ట్రాటజీలు వాడి స్ట్రాటజీలు ఉపయోగించి అక్కడ పని చేయకుండా వాడు దేశాటన చేస్తూ అక్కడక్కడ తిరుగుతూ చెప్తూ తిరుగుతూ ఉన్నాడు. అతని స్ట్రాటజీ పనిచేసేట్టుగా ఉంటే బీహార్కి ఆయనే ముఖ్యమంత్రి అయి ఉంటాడు కదయ్యా. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అవ్వయ్యా మిస్ అయ్యావయ్యా చంద్రబాబు? ఇప్పుడు ఏం జరిగింది చూసినావు కదా. ఇది చిన్న లాజిక్ బాబు గారు. మొత్తం మనకుండే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట పదిహేడు పల్లెలలో ఉన్నవి, యాభై ఎనిమిది మాత్రమే పట్టణాలలో ఉన్నవి. పల్లెలలో ఉన్న నియోజకవర్గాలు మూకుమ్మడిగా అందరూ కలిసి జగన్ కైవసమే చేస్తారు. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఇంతవరకు స్వాతంత్రము వచ్చిన తరువాత పొందలేని ఎన్నో పథకాలు, రైతు భరోసా కేంద్రాలు, ఇంటింటికి వాలంటీర్ల ద్వారా పెన్షను, ఆధునీకరించిన స్కూళ్ళు, ఇంటింటికి డాక్టర్ అనే ఒక కొత్త కాన్సెప్ట్ వైద్యము, మరియు సచివాలయాలు, ఏ సర్టిఫికేట్లు కావాలన్నా అక్కడే వాళ్ళు తీసుకునే ఏర్పాట్లు చేశారు సచివాలయాల్లో. ఇన్ని పథకాలు పొందిన వారు జగన్కు తప్ప వేరే వాళ్ళకి ఎందుకయ్యా ఓటేస్తారు? ఆ నూట పదిహేడే అతనికి వస్తే కూడా అతనే కదయ్యా సీఎం అవుతాడు. ఈ లాజిక్ నీకు కూడా తెలుసు కదయ్యా. వాడెవడో బీహార్ నుంచి వచ్చి తెలుగు రానోడు చెప్పిన లాజిక్ని ఎందుకయ్యా నువ్వు నమ్మినావు? ఇంకా నమ్మొద్దయ్యా. మాకు తెలిసి ఈ రాష్ట్రములో అత్యధిక ఎన్నికల మేధావి మీరేనయ్యా. మీరు ఇతరుల మాట వినొద్దండి అయ్యా. మీకు తెలిసిన ఏ స్ట్రాటజీలున్నా దాన్నే ఉపయోగించండి అయ్యా. జరిగేది జరుగుతుంది. బీహారోడు మాట విని ఎందుకయ్యా నువ్వు కుమిలిపోతున్నావు? ఇంకా మీట వినొద్దు బాబు, వద్దు నాయనా. ఇప్పటికన్నా తెలుసుకో తండ్రి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.